జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న కరీంనగర్ జగిత్యాల విస్తరణ పనులను వెంటనే ప్రారంభించాలని కోరుతూ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కొద్దిసేపటి క్రితం కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీకి విజ్ఞప్తి చేశారు. శుక్రవారం న్యూఢిల్లీలో నితిన్ గడ్కరీని కలిసిన బండి సంజయ్ కుమార్ కరీంనగర్ జగిత్యాల విస్తరణ పనులతో పాటు central road infrastructure funds C R I F మంజూరు అంశాలపైన చర్చించారు. కరీంనగర్ నుంచి జగిత్యాల వరకు నాలుగు లైన్ విస్తరణ కోసం గత ఎన్నికలకు ముందే కేంద్రం రెండు వేల నూట యాభై ఒక్క కోట్ల ముప్పై ఐదు లక్షల నిధులతో ప్రతిపాదనలు రూపొందించిన విషయాన్ని గుర్తు చేశారు. ఆయా ప్రతిపాదనలకు ఆమోదం పొందడంతో పాటు టెండర్ ప్రక్రియను కూడా ప్రారంభిస్తామని అధికారులు నేటికి టెండర్ ప్రక్రియ ప్రారంభం కాని విషయాన్ని గడ్కరీ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే సంబంధిత శాఖ ఉన్నతాధికారులను పిలిపించిన గడ్కరీ అందుకు గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. ప్రజల నుండి వచ్చిన అభ్యంతరాలు, న్యాయపరమైన అడ్డంకుల నేపథ్యంలోనే కరీంనగర్ జగిత్యాల రోడ్డు విస్తరణ పనులకు ఆటంకం ఏర్పడిందని తెలిపారు. ప్రస్తుతం ఆయా అడ్డంకులన్నీ అధిగమించి నివేదికను కమిటీకి పంపించామని తెలిపారు. ఆ కమిటీ నివేదిక ఇచ్చిన వెంటనే రోడ్డు పనులకు సంబంధించి టెండర్ ప్రక్రియను పూర్తి చేసి అతి త్వరలోనే విస్తరణ పనులకు శ్రీకారం చుడతామని హామీ ఇచ్చారు. అనంతరం బండి సంజయ్ తెలంగాణలో పలు రోడ్ల విస్తరణ పనులకు సంబంధించి ప్రతిపాదనలు పెండింగ్లో ఉన్నాయని, దీనిని దృష్టిలో పెట్టుకుని central road infrastructure fund సిఆర్ఐఎఫ్ను విడుదల చేయాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. దీంతో పాటు తన పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో పెండింగ్లో ఉన్న రోడ్ల ప్రతిపాదనలను కేంద్ర మంత్రికి అందజేశారు. మొత్తం రిపీట్ మొత్తం నూట పదమూడు కోట్లతో కూడిన సిఆర్ఐఎఫ్ ప్రతిపాదనలను గడ్కరీకి సమర్పించారు. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలంలోని బావుపేట కాజీపూర్ రోడ్లో భాగంగా మానేరు నదిపై హైలెవెల్ బ్రిడ్జ్ నిర్మాణంతో పాటు గన్నేరువరం మండలంలోని గుండ్లపల్లి పోతూరు రోడ్డు విస్తరణ పనులు వీటిలో ఉన్నాయి. దీంతో పాటు చందుర్తి నుంచి మోత్కురావుపేట వరకు ఐదు బై సున్నా కిలోమీటర్ల నుంచి ఎనిమిది బై నాలుగు వందల యాభై వరకు వంతెనల నిర్మాణ పనులు ప్రతిపాదనలు ఉన్నాయి. అట్లాగే కిష్టంపేట వరకు రోడ్డుపై వంతెన నిర్మాణ పనులు, శంకరపట్నం మండలంలోని ఆరుకండ్ల గ్రామం నుంచి కన్నాపూర్ గ్రామం వరకు వరద కాలువపై హైలెవెల్ బ్రిడ్జ్ నిర్మాణ ప్రతిపాదనలు సైతం వీటిలో ఉన్నాయి. సానుకూలంగా స్పందించిన కేంద్ర మంత్రి గడ్కరీ త్వరలోనే తెలంగాణకు సిఆర్ఐఎఫ్ నిధుల విడుదలపై తగిన నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారు.